Welcome back to Blueprint Study Channel. టెట్లో డిఎస్సిలో ఈడియంకి సంబంధించిన క్వశ్చన్స్ రెండు రకాలుగా వస్తాయి. ఒకటి ఈడియంని డైరెక్ట్గా ఇచ్చి దీని మీనింగ్ ఏంటి అని చెప్పి అడుగుతారు. ఆర్ ఈడియమ్స్ని వాళ్ళు ఒక సెంటెన్స్లో యూజ్ చేసి దాని మీనింగ్ ఏంటి అని చెప్పి అడుగుతారు. సో ఎలా అడిగినా కూడా ఈడియం యొక్క అర్థం ఏంటి, మీనింగ్ ఏంటి అని చెప్పి అడుగుతారు. ఓకే, సో మీనింగ్ ఒకసారి మనం అర్థం చేసుకుంటే అది మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. This is one thing. రెండోది, టెక్స్ట్ బుక్లోనూ తెలుగు అకాడమీ పుస్తకంలో చూస్తే అరౌండ్ 72 ఈడియమ్స్ ఉన్నాయి. Okay, 72 idioms. So 72 idioms నేను ఒక వీడియోలో చేయట్లేదు, దీన్ని రెండు వీడియోస్ లాగా కట్ చేశాను, వీడియో 1 అండ్ వీడియో 2. వీడియో 1లో మీకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఏ నుంచి హెచ్ వరకు చేస్తున్నాను. హెచ్ తర్వాత వచ్చేవన్నీ వీడియో నెంబర్ 2లో చేస్తాను. ఓకే, సో అరౌండ్ 35 ఇందులో ఉంటాయి, తర్వాత వీడియో 2లో అరౌండ్ 37 ఈడియమ్స్ ఉంటాయి. సో ఒక్కసారి మీరు దీని అర్థం ఏంటి ప్లస్ సెంటెన్స్లో ఎలా యూస్ చేస్తున్నారు అనేది కొంచెం జాగ్రత్తగా వింటే ఈ 1 మార్క్ మీకు guarantee. Okay, so let us begin. So ఈడియమ్స్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఫస్ట్ మనము ఈడియం చదువుదాము, తర్వాత దాని అర్థం ఇంగ్లీష్లో తెలుగులో అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాము. థర్డ్, ఆ ఈడియంని మనము సెంటెన్స్లో ఎలా వాడతాం, అంటే ఏ కాంటెక్స్లో ఈ ఈడియంని వాడతాం అన్నది చూద్దాం. యూసేజ్ కాంటెక్స్లో ఎలా వాడాము అన్నది మనం గుర్తుపెట్టుకుంటే ఈడియం అనేది మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ప్లస్ మీరు ఇంగ్లీష్ మాట్లాడదాం అనుకున్నప్పుడు ఆ ఈడియంని ఎలా వాడాలి అన్నది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకే, సో ఫస్ట్ వన్ మనం చూస్తే it is a bed of roses. ఒక్కసారి ఇది ఎరేస్ చేసేసుకుందాము. ఓకే, బెడ్ ఆఫ్ రోజెస్ అంటే a comfortable or easy situation, ఎలాంటి సమస్యలు లేకుండా సులభంగా ఉండే జీవితాన్ని మనము అ బెడ్ ఆఫ్ రోజెస్ అని చెప్పి అంటాం. లైఫ్ అలా ఉంటుందా? ఏ ప్రాబ్లమ్ లేకుండా కంఫర్టబుల్గా ఉండదు కదా, అప్స్ అండ్ డౌన్స్ ఉంటూనే ఉంటాయి. So life is not always a bed of roses అని చెప్పి చెప్పొచ్చు. అలానే securing a government job isn't a bed of roses అని చెప్పి వాడచ్చు. థర్డ్, అక్రాస్ the board. ఏదైనా మనము ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు అన్ని రంగాల్లో లేదా అన్ని వ్యక్తులకి సమానంగా వర్తించబడే నిర్ణయం తీసుకుంటే దాన్ని మనము అక్రాస్ the board అని చెప్పి వాడతాం. Okay, applying to all cases or areas. Like for example, మనకి లంచ్ టైం ఉంటుంది, లంచ్ టైం 12:30 to 1 అని చెప్పి అంటారు. ఓకే, సో 12:30 to 1 అన్నప్పుడు ఇది ఎవరికి లంచ్ టైము? అది ప్రిన్సిపల్ అవని, టీచర్స్ అవని, స్టూడెంట్స్ అవని, ఆయా అవని, ఎవరికైనా కూడా ఇది లంచ్ టైం ఇది అని చెప్పి చెప్తున్నాం. అంటే అందరికీ సమానంగా ఆ రూల్, ఆ డెసిషన్ అనేది అప్లై అయింది. అలా వాడేది మనము across the board. The company announced salary increase across the board అంటే కంపెనీలో ప్రతి ఒక్కళ్ళకి కూడా శాలరీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. Third, add fuel to the fire, to make a bad situation worse. Okay, అంటే ఆల్రెడీ ఒక సమస్య ఉంది, దాన్ని మరింత ఎక్కువ చేయటాన్ని మనము add fuel to the fire or adding fuel to the fire అని చెప్పి వాడతాం. సపోజ్ ఎవరన్నా ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. ఓకే, ఆర్గ్యుమెంట్ అంటే ఏంటి? యాక్చువల్లీ ఆర్గ్యుమెంట్ అంటేనే కోపంగా నడుస్తుంది అని చెప్పి అర్థం. అలాంటప్పుడు ఏదన్నా అలా ఇలా కొంచెం మనం ఎక్కువ మాట్లాడేసాం అనుకో ఆర్గ్యుమెంట్లో ఏమవుతుంది, వాళ్ళకి ఇంకా ఎక్కువ కోపం వచ్చేసి ఆర్గ్యుమెంట్ ఇంకా హీటెడ్గా అయిపోతుంది. So his comments only added fuel to the fire during the argument. అలా మనం దీన్ని వాడచ్చు. Fourth one, against the clock. Against the clock అంటే మనకి టైం అయిపోతుంది, డెడ్ లైన్ వచ్చేస్తుంది, అందుకని చెప్పి మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఏదన్నా పనిని కంప్లీట్ చేస్తాం కదా. That means we're working against the clock. Like బీఈడీలో మనం ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి ఆర్ మన లెసన్ ప్లాన్ సబ్మిట్ చేయాలి. ఏం చేస్తాం మనం? రాత్రి దాకా కూర్చుని టపా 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 అన్నీ కంప్లీట్ చేసేసి ఇచ్చేస్తాం, ఎందుకంటే డెడ్ లైన్ వచ్చేస్తుంది, మన దగ్గర టైం లేదు. సో ఆరాంగా కూర్చుని మెల్లిగా చేయటం కాకుండా we work against the clock and complete our work. Okay, so rushed and short on time. Short on time అంటే టైం సరిపోదు అని చెప్పి అర్థం. సో అగెయిన్స్ట్ the clock అన్నప్పుడు సమయం ముగిసే ముందు పని పూర్తి చేయాలని చెప్పి మనం ఏదైతే త్వరపడతామో దాన్ని మనము అగెయిన్స్ట్ the clock అని చెప్పి వాడతాం. So she was racing against the clock to submit her application. Application date అయిపోతుంది టెట్కి లేదా డిఎస్సికి, అందుకని చెప్పి తను ఇవి ఫోటో కావాలి, ఇది కావాలి, అది కావాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వన్ డేలో అన్నీ కంప్లీట్ చేసేటాన్ని she was racing against the clock to submit her application అని చెప్పి వాడచ్చు. అలానే we were working against the clock to finish the project on time అని చెప్పి వాడచ్చు. Fifth one, all's fair in love and war. In love and war usual rules about reasonable behaviour don't apply. అంటే మనం ఫేర్గా నిజాయితీగా ఏదన్నా చెయ్యాలి అన్న రూల్స్ లవ్లోను వార్లోను పనిచేయవు, గెలవటం ఒక్కటే ముఖ్యం అని చెప్పి అర్థం. Okay, so in love and war usual rules about reasonable behaviour don't apply అనేది మనం ఎక్కడ వాడతాం? లైక్ ఒక sentence, it may seem unfair, న్యాయంగా అనిపించకపోవచ్చు కానీ but all's fair in love and war when it comes to competition. Competition గెలవటం అన్నదే ముఖ్యం, ఎలా గెలిచాం అన్నది ముఖ్యం కాదు అన్న యూసేజ్ అనమాట. Sixth one, at stake. At stake అంటే ప్రమాదం అని చెప్పి అర్థం, కానీ ఫిజికల్ ప్రమాదం కాదు. ఓకే, లైక్ నాకు ఒక కంపెనీలో ఏదన్నా షేర్స్ ఉన్నాయి, సడన్గా ఏదో గవర్నమెంట్ ఏదో పాలసీ వచ్చి ఈ షేర్స్ నా దగ్గర సపోజ్ 10 లక్షలు ఉంటే ఇవి సపోజ్ నాకు 500 రూపీస్కి వచ్చేస్తాయి అనుకుందాం. ఓకే, వాల్యూ పడిపోతుంది. అంటే ఏంటి, ఈ పాలసీ ఏదైతే గవర్నమెంట్ తీసుకుందో దానివల్ల my shares are at stake, అంటే my shares are in danger అని చెప్పి అర్థం. Okay, so meaning at risk అని చెప్పి అర్థము, ప్రమాదంలో అని చెప్పి మనం తెలుగులో, but it is not a physical danger. So ఇక్కడ సెంటెన్స్లో చూద్దాము, the future of the company is at stake if we don't find a new investor soon. ఇంకొక ఇన్వెస్టర్ని మనము వెతుక్కోకపోతే మన కంపెనీ డేంజర్లో పడుతుంది, మూసుకుపోతుంది అని చెప్పి అర్థం. Seventh, bag and baggage. Bag and baggage అంటే మన దగ్గర ఉన్న వస్తువులు, మన దగ్గర సామాన్లన్నీ తీసుకుని ఒక చోటు నుంచి వెళ్ళిపోవటాన్ని వాడేది మనము bag and baggage, with all of one's belongings. Okay, so he left the house bag and baggage after the argument. Argument అయిపోయిన తర్వాత తన వస్తువులన్నీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఓకే, అలానే సపోజ్ మనకి ఏదన్నా పొలిటీషియన్ మీద ఏదన్నా స్కాండల్ అయింది. ఓకే, తర్వాత you can use a sentence like after the scandal the politician resigned and left the city bag and baggage అని చెప్పి వాడచ్చు. ఎయిత్ నైన్త్ రెండు మీనింగ్ ఒకటే, బీట్ అరౌండ్ the bush అన్న బీటింగ్ అబౌట్ the bush అన్న రెండు ఒకటే. అంటే నేరుగా చెప్పకుండా అనవసరమైన విషయాలన్నీ మాట్లాడటాన్ని మనము beating about the bush or beat around the bush అని చెప్పి అంటాం. అంటే అసలు విషయాన్ని మనము ఏదేదో మాట్లాడి పక్కదోవని పట్టేస్తాం. To avoid talking about what is important, దాన్ని మనము బీట్ అరౌండ్ the bush అని చెప్పి అంటాం. So stop beating about the bush and tell me what you want. ఇది మనం జనరల్లీ పిల్లలకి వచ్చి వాళ్ళకి ఏదైనా కావాలి అంటే డైరెక్ట్గా చెప్పకుండా ప్రియా దగ్గర ఇది ఉంది, వాళ్ళ దగ్గర అది ఉంది అని చెప్పి చెప్తారు. So finally what do we ask, don't beat around the bush, tell me what you want అని చెప్పి అంటాం కదా. అంటే to avoid talking about what is important, అవసరమైన విషయాలు కాకుండా అనవసరమైన విషయాల్ని మాట్లాడటాన్ని బీట్ అబౌట్ the bush అని చెప్పి వాడతాం. 10th one, behind the scenes. Behind the scenes అంటే సినిమా వెనకాల సెట్టింగ్లు అవి కాదు. Okay, so behind the scenes అంటే ఏదన్నా ప్రైవేట్గా ఏం జరిగాయి అనేది బిహైండ్ the scenes కిందకు వస్తాయి. ఇప్పుడు ఏదో సీరియల్ వచ్చింది కదా నెట్ఫ్లిక్స్లో, కాందహార్ హైజాక్ IC 317 ఏదో వచ్చింది కదా. సో అంటే వాళ్ళు ఏరోప్లేన్ని హైజాక్ చేసిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళతో మంతనాలు చేశారు. సో అవన్నీ మనకి ఆ టైంలో తెలుసా, హైజాక్ అయినప్పుడు మనకేం తెలియదు, న్యూస్ పేపర్లో ఏమొస్తుంది హైజాక్ అయింది అని చెప్పి తెలుస్తుంది, గవర్నమెంట్ మాట్లాడుతుంది అని చెప్పి తెలుస్తుంది. కానీ గవర్నమెంట్ అసలు ఏం ప్రాబ్లమ్స్లోకి వెళ్ళింది, వాళ్ళు ఎలా మాట్లాడారు వాళ్ళతో, ఆ డిస్కషన్ అంతా వాళ్ళది ఎలా జరిగింది అన్నది అంతా సీక్రెట్గా అంతా ప్రైవేట్గా ఉండిపోతుంది. So what happened is behind the scenes అనమాట. So the negotiations were happening behind the scenes అని చెప్పి వాడతాం.
ఇప్పుడు మీరు ఏదన్నా స్కూల్కి ట్రైనింగ్కి వెళ్ళారు, ఓకే. సో వేరే స్కూల్కి మనం ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు వేరే వేరే స్కూల్స్ నుంచి టీచర్స్ వస్తారు కదా. ఆ హాల్లో మనందరినీ నుంచోబెట్టినప్పుడు లేదా కూర్చోబెట్టినప్పుడు మనకి కంఫర్టబుల్గా ఉంటుందా? మన స్టాఫ్ రూమ్లో ఉన్నట్టు అక్కడ మనకి కంఫర్టబుల్గా అనిపించదు కదా. సో అప్పుడు ఆ ట్రైనింగ్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఒక గేమ్ కండక్ట్ చేస్తారు. సో ఒక 15 నిమిషాలు ఆ గేమ్ కండక్ట్ చేసిన తర్వాత అప్పటికి మనం అందరం కొంచెం నవ్వి వాతావరణం మనందరి మధ్యలో కొంచెం లైట్ అవుతుంది. సో దాన్ని మనము బ్రేకింగ్ the ice అని చెప్పి అంటాం. To say or do something that makes people feel more relaxed, especially at the beginning of a meeting or పార్టీని బ్రేకింగ్ the ice అని చెప్పి వాడతాం. Jim organized few party games to break the ice when people first arrived అని చెప్పి వాడచ్చు. 12th, broke down. Broke డౌన్ని మనము రెండు రకాలుగా వాడచ్చు. ఒకటేంటి, ఏదన్నా మెషిన్ కానీ ఏదన్నా వెహికల్ కానీ పాడైపోతే, if it stops working, దాన్ని మనము my car broke down, my bike broke down అని చెప్పి వాడచ్చు. రెండోది, మనకి మనసులో బాధ ఉన్నప్పుడు సడన్గా మనము ఏడ్చేస్తే దాన్ని కూడా మనము బ్రోక్ డౌన్ అని చెప్పి వాడతాం. Okay, so to stop working or to lose control emotionally, to cry, దాన్ని రెండింటిని కూడా మనము బ్రోక్ డౌన్ అనే ఈడియంని వాడతాం. So first meaning to stop working చూస్తే the car broke down in the middle of the road అని చెప్పి వాడచ్చు. రెండో దానికి she broke down when she heard the bad news అని చెప్పి వాడచ్చు. 13th is call it a day. అంటే చాలా పని చేసిన తర్వాత అబ్బా ఈరోజు చాలు, ఇంకా రేపటి నుంచి చేద్దాం, మిగతా పని రేపు చేసుకుందాం అంటాం కదా. That means we call it a day. To stop working on something especially after working hard. ఆ రోజు పని పూర్తి చేసినట్టు భావిస్తాం అనమాట. So let's call it a day and finish the rest tomorrow అని చెప్పి వాడచ్చు. 14th, call the shots. అంటే ఎవరైతే ఒక ఇనిషియేటివ్ తీసుకుని ఒక డెసిషన్ తీసుకుంటారో they have call the shots అని చెప్పి అంటాం అనమాట. సో ఒక పరిస్థితిని నియంత్రించడానికి లేదా ఇంపార్టెంట్ డెసిషన్స్, క్రిటికల్ డెసిషన్స్ ఎవరు తీసుకుంటారో వాళ్ళకి వాడే యూసేజ్ మనం కాల్ the shots. ఇప్పుడు మనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఏమవుతుంది? The prime minister calls the shots. స్కూల్లో ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి ఎవరు డెసిషన్ తీసుకుంటారో the principal calls the shots. Okay, అలా ఇనిషియేటివ్ తీసుకుని ఏదన్నా ఒక డెసిషన్ మనం తీసుకుంటే అది మనం కాలింగ్ the shots అని చెప్పి వాడతాం. సో ఇంట్లో పిల్లలకి కాలింగ్ the shots ఎవరు చేస్తారు? పేరెంట్స్ చేస్తారు కదా. స్కూల్లో పిల్లలకి కాలింగ్ the shots ఎవరు చేస్తారు? టీచర్స్ చేస్తారు. So we believe in parents and teachers calling the shots అని చెప్పి వాడచ్చు.
15th, caught red handed. ఏదన్నా తప్పు చేస్తూ ఉండగా పట్టుబడితే కాట్ రెడ్ హ్యాండెడ్ అని చెప్పి వాడతాం. ఇప్పుడు ఎవరన్నా పిల్లాడు ఎగ్జామ్లో కాపీ కొడుతున్నాడు, కాపీ కొడుతున్నప్పుడు టీచర్ దగ్గరికి వెళ్ళి ఏం నువ్వు కాపీ కొడుతున్నావు అని చెప్పి వాళ్ళని పట్టుకుంటారు కదా, that means copy చేస్తూ he was caught red handed అనమాట. To catch someone in the act of doing something wrong is caught red handed. ఎవరైనా దొంగతనం చేస్తున్నప్పుడే పోలీస్ చూసి పట్టుకుంటే the thief was caught red handed by the police అని చెప్పి వాడచ్చు. చాక్ అండ్ చీజ్ అంటే completely different from each other. చాలా టైమ్స్లో మనకి ఇంటూ పిల్లలే ఉంటారు. చాక్ అండ్ చీజ్ అంటే ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్కలాగా ఉంటారు కదా, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు ఇద్దరు రెండు రకాలుగా ఉంటారు. సో పరస్పర విరుద్ధాలు లేదా సంపూర్ణ భిన్నత కలిగి ఉండటాన్ని మనము చాక్ అండ్ చీజ్ అని చెప్పి వాడతాం. Both my children are chalk and cheese అని చెప్పి చెప్పొచ్చు. So we have differences of opinion, we accept that we are chalk and cheese అంటే we are entirely different from each other. We both my children are chalk and cheese అని చెప్పి వాడచ్చు. 17th, crocodile tears. Crocodile tears అంటే నిజాయితీగా కాకుండా కృత్రిమ సంతాపం, అంటే ఊరికే బాధపడుతున్నట్టు యాక్షన్ చేస్తే దాన్ని మనం క్రొకడైల్ టియర్స్ అని చెప్పి అంటాం. False or insincere expressions of సారోని crocodile tears అని చెప్పి అంటాం. She shed crocodile tears after causing the problem. Problem అసలు కాజ్ చేసిందే ఆ పర్సన్, కానీ తర్వాత చాలా బాధపడుతున్నట్టు మాట్లాడటం, చాలా బాధపడుతున్నట్టు యాక్షన్ చేస్తే she shedding crocodile tears అని చెప్పి వాడతాం. 18th, crying wolf అంటే ఎక్కడ మనకి హెల్ప్ అవసరం లేదో అయినా కూడా అయ్యో నేను ఇది చేయలేను ఎవరన్నా చేస్తే బాగుండు అంటారు కదా, దాన్ని మనము క్రయింగ్ వుల్ఫ్ అని చెప్పి అంటాం. సో క్రయింగ్ వుల్ఫ్ అంటే మనం జనరల్లీ మనకి చిన్నప్పుడు నాన్న పులి అని చెప్పి ఒక స్టోరీ విన్నాం. అక్కడ పులి లేకపోయినా కూడా పులి వచ్చిందని చెప్పి చెప్తాం. అలానే ఏదన్నా హెల్ప్ అక్కర్లేకపోయినా వాళ్ళు చేయగలిగినా కూడా నేను చెయ్యలేను, ఎవరి చేతన్నా చేద్దాం అని చెప్పి నాకు రాదు అని చెప్పి చేస్తే దాన్ని కూడా మనము క్రయింగ్ వుల్ఫ్ అని చెప్పి వాడచ్చు. To ask for help when you don't need it, దాన్ని మనము క్రయింగ్ వుల్ఫ్ అని చెప్పి వాడచ్చు. So if you keep crying wolf no one will believe you when you really need help అని చెప్పి చెప్పచ్చు. 19th one, don't cry over spilt milk. Spilt milk అంటే ఏంటి? ఏదైతే పాలు కింద పడిపోయాయో దాని గురించి ఇప్పుడు బాధపడదు, అంటే గతంలో జరిగిపోయిన నష్టం గురించి బాధపడద్దు అనేది don't cry over spilt milk. Don't cry over what has happened as it cannot be fixed. అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు ఏం చేయలేం కదా, దాన్ని మనము don't cry over spilt milk అని చెప్పి అంటాం. So it is no use crying over spilt milk, let us focus on the solution అని చెప్పి వాడచ్చు దీన్ని.
20th, don't judge a book by its cover. అంటే రూపాన్ని చూసి, బయట రూపాన్ని చూసి ఒక వ్యక్తి లేదా వస్తువు గురించి అంచనాలు వేయకూడదు అనేది don't judge a book by its cover. Okay, చాలాసార్లు మనకి క్లాస్లో అందరికంటే డల్గా, అందరికంటే కామ్గా ఒక పిల్లడు కనిపిస్తారు, కానీ వాళ్ళు అందరికంటే ఎక్కువ మార్కులు కూడా తెప్పించవచ్చు. చాలాసార్లు అవుతుంది కదా. అలానే చాలా యాక్టివ్గా ఉన్న పిల్లలు ఉంటారు, కానీ వాళ్ళు అకాడమిక్స్లో సరిగ్గా చేయకపోవచ్చు. అలా మనం రూపంని చూసి వాళ్ళు ఏమిటి అన్నది ఎప్పుడూ కూడా మనం ఎస్టిమేట్ చేయకూడదు, మనం జడ్జ్ చేయకూడదు. Okay, so don't judge a book by its cover అన్నప్పుడు don't judge something based on solely on appearance. సెంటెన్స్లో చూస్తే he may look unapproachable but don't judge a book by its cover అని చెప్పి వాడితే, he may look unapproachable అంటే ఏంటి? అమ్మో అతను చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, నేను అడగని హెల్ప్ అన్నట్టు అంటాం. కానీ that person may be actually be very helpful. So he may look unapproachable but don't judge a book by its cover అని చెప్పి వాడచ్చు. 21, down to earth. ఎవరైతే చాలా సక్సెస్ తర్వాత కూడా చాలా సాధారణంగా, చాలా నిరాడంబరంగా లేదా చాలా హంబుల్గా ఉంటారో వాళ్ళకి మనము down to earth, he is down to earth, she is down to earth అని చెప్పి వాడతాం. Okay, so she is a very down to earth person despite her success అన్నట్టు వాడచ్చు. 22, early bird. ఎవరైతే ప్రతి విషయం మిగతా వాళ్ళకంటే ముందు చేసేయాలి, మనం ఫస్ట్ మనం చేసేసేయాలి అనిపిస్తూ చేస్తారో వాళ్ళని మనము ఎర్లీ బర్డ్స్ అని చెప్పి అంటాం. So a person who does things earlier than others, ముందుగానే ఏదన్నా చేద్దాం అనుకునే వాళ్ళని ఎర్లీ బర్డ్ అని చెప్పి అంటాం. సో ఏదన్నా అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయింది అనగానే ఆ రోజే వెళ్ళి వాళ్ళు అప్లై చేస్తారు, ఇంకా దాని గురించి ఇంకో ఆలోచన ఉండదన్నమాట. లేదా ఇంకేదో ఎగ్జిబిషన్ పెట్టారో ఫస్ట్ డే వెళ్ళిపోవాలి, ఇంకేదో ఉంది ఫస్ట్ డే చేసేయాలి, అలాంటి వాళ్ళని మనం ఎర్లీ బర్డ్స్ అని చెప్పి అంటాం. She always the early bird arriving at work before everyone else అని చెప్పి వాడచ్చు. 23rd, easier said than done. ఏదన్నా చెప్పడం సులభం, చేయటమే కష్టం. Okay, so not as easy as it appears to be అనే దాని యూసేజ్ మనము ఈజియర్ సెడ్ దాన్ డన్ అంటే ఇప్పుడు లూజింగ్ వెయిట్ గురించి మాట్లాడుతూ ఉంటాం, వెయిట్ తగ్గటం గురించి. వెయిట్ తగ్గటం గురించి లావుగా ఉన్న వాళ్ళకి సన్నగా ఉన్న వాళ్ళందరూ చెప్తూనే ఉంటారు, బోల్డ్ చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళు చెప్పినంత ఈజీ కాదు అది. So losing weight is easier said than done అని చెప్పి వాడచ్చు. 24th, eat like a horse. Eat like a horse అంటే చాలా ఎక్కువ తింటాం, మితి మీరిన భోజనాన్ని మనము ఈట్ లైక్ ఏ హార్స్ అని చెప్పి వాడచ్చు. So eat like a horse అంటే మనం ఎప్పుడు తింటాం అలా? సపోజ్ ఏదన్నా వేరే ఊరు ట్రిప్కి వెళ్ళొచ్చాం. ఓకే, ట్రిప్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంటికి వచ్చి మనకి అన్నము ఉత్తపప్పు పెట్టినా కూడా we eat like a horse కదా. So eat like a horse అంటే to eat a lot of food, ఎక్కువగా తింటాన్ని, మితిమీరిన భోజనాన్ని ఈట్ లైక్ ఎ హార్స్ అని చెప్పి వాడచ్చు. He can eat like a horse after a long day of work అని చెప్పి వాడచ్చు. 25th is eat out. అంటే ఎక్కడన్నా బయట తింటాం, రెస్టారెంట్లో తింటాన్ని మనము హోటల్లో తింటాన్ని ఈట్ అవుట్ అని చెప్పి వాడతాం. To eat at a restaurant. We decided to eat out instead of cooking dinner at home. ఇంట్లో వండుకునే బదులు ఈరోజు మనము we decided to eat out అంటే మనం రెస్టారెంట్లో తిందామని డిసైడ్ చేసుకున్నాం. 26th is every cloud has a silver lining. అంటే మనకి ఏ కష్టం వచ్చినా కూడా ఆ కష్టం తర్వాత ఏదో ఒక మంచి జరుగుతుంది అన్న పాజిటివ్ ఆలోచన every cloud has a silver lining అని చెప్పి వాడతాం. So bad things eventually lead to good things. ఈ ఆలోచన లేకపోతే మనకి లైఫ్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. అందుకని ఏ కష్టం వచ్చినా కూడా మనం ఏమనుకోవాలంటే లేదు తర్వాత ఏదో మంచి జరుగుతుంది అని అనుకునే నడుస్తూ ఉండాలి. So every cloud has a silver lining అంటే bad things eventually lead to good things. So దీన్ని మనం ఎలా వాడతాం? She reminded herself that every cloud has a silver lining after losing her job. So మనకి జాబ్ సడన్గా ఎవరైనా తీసేస్తే మనం ఏమనుకోవాలి, లేదు ఇంతకంటే బెటర్ జాబ్ వస్తుందేమో నాకు అని అనుకుని మనం బతకాలన్నమాట. 27th, far and wide. Far and wide అంటే దూర దూర ప్రాంతాల వరకు, ఎవ్రీవేర్. ఓకే, అంటే విస్తారంగా విభిన్న ప్రాంతాల్లోకి అని వాడే యూసేజ్ ఫార్ అండ్ వైడ్. ఇప్పుడు మనకి జనరల్లీ హైదరాబాద్లో మీరంతా వినే ఉంటారు, అక్కడ ఆస్తమా కోసం అని చెప్పి ఒక ఫిష్ మెడిసిన్ ఇస్తారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ మెడిసిన్ తీసుకుంటూ ఉంటారు. సో మనం అలానే వాడచ్చు. The fish medicine for asthma is known far and wide for its distinctive healing properties అని చెప్పి వాడచ్చు. 28th, fast and loose అంటే నిర్లక్ష్యంగా వ్యవహరించడం. ఏ పద్ధతులు అవి లేకుండా నిర్లక్ష్యంగా ఉంటే ఆ బిహేవియర్ని మనము ఫాస్ట్ అండ్ లూజ్ అని చెప్పి అంటాం. సో మీనింగ్ చూస్తే మనము to behave irresponsibly or immorally అనేది వస్తుంది. సో సెంటెన్స్ చూస్తే he played fast and loose with the company's funds. అంటే ఒక కంపెనీలో పనిచేస్తుంటే ఆ డబ్బులు ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా వాడాలి అన్నది ఒక పద్ధతి పాడు లేకుండా ఎడాపెడా వాడేస్తున్నారు. ఓకే, దాన్ని మనము fast and loose, irresponsible behaviour or immoral బిహేవియర్కి వాడతాం. 29th, feather in your cap. Feather in your cap అంటే ఒక ప్రత్యేకమైన విజయాన్ని సాధించడం, ఒక విశేషమైన గౌరవం, ఒక achievement to be proud of, దాన్ని మనము ఫెదర్ ఇన్ your cap అని చెప్పి అంటాం. లైక్ మీకు టెట్లో సపోజ్ 140 out of 150 వచ్చింది అంటే ఏంటి? That's a feather in your cap. DSC job వచ్చింది, గవర్నమెంట్ టీచర్ జాబ్ రావటం అంటే it's a feather in your cap. Okay, so achievement to be proud ఆఫ్ని మనము ఫెదర్ ఇన్ your cap అని చెప్పి వాడతాం. సో సెంటెన్స్లో చూస్తే winning the competition was a real feather in her cap అని చెప్పి వాడతాం.
సో ఇది యువర్ బదులు హర్, his, my cap ఇలా వాడచ్చు. 30th is fish out of water అంటే మన కంఫర్ట్ జోన్లోంచి మనం బయటికి రావటం. ఎక్కడ మనం ఎప్పుడు ఉంటామో లేదా ఎక్కడ ఉద్యోగం చేస్తామో, ఎక్కడ మనకి హాయిగా ఉంటుందో అలాంటి చోట ఉండటం కాకుండా ఒక కొత్త చోటికి వెళ్ళి బతకటం లేదా ఉండటం, ఆ ఎక్స్పీరియన్స్ని మనము ఫిష్ అవుట్ ఆఫ్ వాటర్ అని చెప్పి వాడతాం. To be out of one's comfort zone అని చెప్పి వాడితే దాన్ని fish out of water. Like suppose మీరు ఖమ్మంలో పనిచేస్తున్నారు, ఓకే, ఖమ్మంలో మీకు హాయిగా టీచర్ ఉద్యోగం చేసుకుంటున్నారు. సడన్గా మీరు హైదరాబాద్లో టీచర్ ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. సో కొన్ని రోజులు అంటే ఒక 6 మంత్స్ నుంచి 1.5 ఇయర్స్ వరకు మీకు చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. That means fish out of water అనమాట. నీళ్ళలోంచి బయటికి ఫిష్ని తీస్తే ఎలా గిలగిలా కొట్టుకుంటుందో మన కంఫర్ట్ జోన్లోంచి మనం బయటికి వచ్చినప్పుడు కూడా అలానే గిలగిలా కొట్టుకుంటాం. అఫ్కోర్స్ మనం హ్యూమన్స్ కాబట్టి మనం మళ్ళీ అడ్జస్ట్ అయిపోతాం. Okay, so fish out of వాటర్ని మనం ఎలా వాడచ్చు? He felt like a fish out of water at the new job అని చెప్పి వాడచ్చు. ఆర్ ఎవరన్నా పిల్లాడు ఇంట్లో ఉండి అన్నేళ్ళు ఆ తర్వాత హాస్టల్ లైఫ్కి వెళ్ళిపోయాడు. సో హాస్టల్ లైఫ్కి వెళ్ళిన ఫస్ట్ 7 to 8 months ఆ పిల్లడికి ఎలా ఉంటుంది? The student felt like a fish out of water after moving to hostel life అని చెప్పి చెప్పచ్చు. 31, go an extra mile అంటే to put in extra effort, అది అదనంగా ప్రయత్నించడం లేదా సాధారణానికి మించి కష్టపడటానికి గో అండ్ ఎక్స్ట్రా మైల్ అని చెప్పి ఉంది. సో మీకు డిఎస్సి జాబ్ రావాలి అంటే అందరూ కష్టపడుతున్నట్టు కష్టపడితే రాదు. Only if you go an extra mile you will achieve DSC. Okay, to put in extra effort. So సెంటెన్స్లో చూస్తే parents often go the extra mile అంటే వాళ్ళు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు to provide the best for their children అని చెప్పి వాడచ్చు. 32, good for nothing. Good for nothing అంటే యూజ్లెస్, ఏ పనికి పనికిరాని వాడు, అలా వాడేది good for nothing. Okay, so దానికి మనం సెంటెన్స్ వాడచ్చు. He was called good for nothing because he never helped anyone around the house. అంటే ఇంట్లో ఎవ్వరికి ఏమీ హెల్ప్ చేయకుండా, ఏ పని చేయకుండా, ఏ చదువు చదువుకోకుండా ఊరికే రోజంతా కూర్చుని టీవీ చూస్తున్నారనుకో, that he's good for nothing అని చెప్పి అర్థం అనమాట. So his lack of contributions during meetings led the group to label him good for nothing. మీటింగ్లో ఐడియాలు ఇవ్వట్లేదు, ఊరికే మీటింగ్కి వచ్చి వెళ్ళిపోతున్నాడు అన్నప్పుడు అరే he's good for nothing, he doesn't give any ideas అని చెప్పి అంటారనమాట. సో అలా మనం గుడ్ ఫర్ నథింగ్ని వాడచ్చు. 33, hang your head. Hang your head అంటే సిగ్గుపడటం. Okay, to feel ashamed or more than that ఎంబారెస్డ్గా అనిపిస్తే మనకి హ్యాంగ్ your head అని చెప్పి అంటాం. సో ఎవరన్నా పిల్లాడు క్లాస్లో చీటింగ్ చేస్తున్నప్పుడు పట్టుబడను అని అనుకుని చీటింగ్ చేస్తాడు.
కానీ అందరి ముందు ఆ హాల్లో నుంచోపెట్టి అడిగినప్పుడు అందరికీ తెలిసిపోయిందే అని చెప్పి అతను చాలా ఎంబారస్డ్ ఫీల్ అవుతారు. So he hung his head in shame అని చెప్పి వాడతాం అనమాట. అంటే చాలా ఎంబారస్ ఫీల్ అయ్యారని. He hung his head in shame after being scolded by the teacher. 34 hard and fast అంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెడితే మనము హార్డ్ అండ్ ఫాస్ట్ అని చెప్పి వాడతాం. There are no hard and fast rules for this game అంటే ఈ ఏమి స్ట్రిక్ట్ గేమ్స్ ఏం లేవు ఈ గేమ్ ఆడటానికి అని చెప్పి. The teacher set hard and fast rules for the classroom to maintain discipline. క్లాస్లో పిల్లలు మాట్లాడాలి అంటే you have to set hard and fast rules or else they will start playing with the teacher కదా. థర్డ్, ఎవరన్నా suppose we say her father always had hard and fast rules about regarding study habits and exam performance, అలా మనం హార్డ్ అండ్ ఫాస్ట్ని వాడచ్చు. 35th is heart and soul. Heart and soul అంటే కంప్లీట్ డెడికేషన్ పెట్టి ఏదైనా పని చేయటం, పూర్తిగా శ్రద్ధ పెట్టడం. అంటే మనం ఎంతవరకు మన డెడికేషన్తో మన ఫుల్ పొటెన్షియల్ని దాంట్లో పెట్టగలమో అలా పనిచేస్తే మనం హార్ట్ అండ్ సోల్ని ఆ పనిలో పెట్టినట్టు. ఓకే, సో లైక్ నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు ఒక పైసా రాకపోయినా కూడా I am making, ఎంత సరిగ్గా నేను చేయగలనో చేసి I am uploading with the videos. అంటే I put my heart and soul into creating content for my YouTube channel అని చెప్పి చెప్పచ్చు. She put her heart and soul into the project అని చెప్పి వాడచ్చు. 36 heavy duty. Heavy duty అంటే చాలా కష్టమైన ఉద్యోగాలు లాంటి వాటిని హెవీ డ్యూటీ కిందకు వస్తుంది. Okay, so very demanding or intense అంటే కఠినమైన పని లేదా ఎక్కువ శక్తి వినియోగం, అలాంటి ఉద్యోగాల్ని మనం హెవీ డ్యూటీ జాబ్స్ అని చెప్పి అంటాం. లైక్ మనకి ఇప్పుడు టీచర్ కాదు, డాక్టర్ ఉద్యోగాలు ఉంటాయి. డాక్టర్ ఉద్యోగాలకి వాళ్ళకి ఒక టైం అనేది ఉండదు, ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు పరిగెత్తాల్సింది. అంటే అవి హెవీ డ్యూటీ జాబ్స్ అనమాట. They are very demanding. So the heavy duty job work took a toll on his health అంటే అలాంటి పని, అలాంటి ఉద్యోగం చేసేసరికి వాళ్ళ హెల్త్ పాడైపోయింది అని చెప్పి అర్థం. సో నెక్స్ట్ వీడియోలో మనము 37 నుంచి చూద్దాం. అంటే ఇక్కడ నేను హెచ్ వరకు కంప్లీట్ చేశా కదా, ఐ నుంచి మనకి వీడియో 2లో చూద్దాం.